ఓకే. సో సార్, ఇప్పుడు రోజా నేను ఓడిపోయాను అని చెప్పేసి అంటుంది. నేను ఓడిపోవడానికి వెనకాల కారణం వైసీపీ వాళ్ళే నన్ను ఓడించారని చెప్పేసి చెప్తుంది. దీంట్లో ఎంత వాస్తవం ఉంది సార్?
వాస్తవం అనేది ఉందా లేదా అనేది ఆ అమ్మాయి క్యారెక్టర్ బట్టి. యాక్చువల్గా అమ్మాయి క్యారెక్టర్ యాటిట్యూడ్ మంచిది కాదు. తనకి యాక్చువల్గా ఐరన్ లెగ్ అని పేరు ఉండేది ఒకప్పుడు.
ఓకే.
చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నప్పుడు అలాగే ఉండేది. తర్వాత అసెంబ్లీలో రానివ్వకుండా బ్యాన్ చేశారు అమ్మాయిని చాలా కాలం. దాని తర్వాత వైఎస్ఆర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ పెద్ద లెగ్ అన్నారు. దాన్ని ఏం లెక్క చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బాగానే సపోర్ట్ చేశారు. ఎందుకంటే తను బాగా మాటకారి, బాగా మాట్లాడదు, She speaks well యాక్చువల్గా.
అవును.
సో దానికి పనిచేసే వాళ్ళు కూడా కొంతమంది ఉండాలి, అలాగే మాట్లాడగా వాళ్ళు ఉండాలి. ఇప్పుడు ఇటు సైడ్ చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని తిట్టిన తిట్టు కాకుండా తిట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, కొడాలి నాని లాంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఫ్యామిలీనే తిట్టే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఎదిగి పెట్టుకుంటారంటే they are required. అదేవిధంగా వీళ్ళు కూడా ఇక్కడ అందరి తరపున ఒకళ్ళతో పుచ్చుకుని ఆయనే మాట్లాడేశాడు, తిట్లు బూతులు అన్నీ కలిసి ఎవరో చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో. Because he has made it point. ఈసారి రెచ్చిపోయాడు ఆయన, రెచ్చిపోయి ప్రతి మీటింగ్లో ఎక్కువ మాట్లాడాడు యాక్చువల్. ఆ విధంగా రోజా తక్కువ ఏం తినలేదు, ఏ మాట కా మాట. తర్వాత ఏమో ఎవరి దగ్గరకు నేను కార్పొరేట్ చేస్తానని చెప్పేసి డబ్బులు తీసుకోవడం, ఇటువంటి అన్ని బయట పడిపోయినాయి. బయటపడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయటం ఏంటి? నీ రికార్డు, నువ్వు ట్రాక్ రికార్డ్ బాగోలేదు, అయినా సీట్ ఇచ్చాడంటే ఇంక వేరే గత్యంతరం లేక అందరినీ మార్చడం కష్టం. కొంతమంది సీనియర్స్ ఉంచాలని జగన్ గివెన్ the placement ఇచ్చాడు. ఎప్పుడైనా పూర్తిగా ఓడిపోద్ది అనేది ముందుగా అనుకుంటుంది, ఏమో ఓడిపోతే ఓడిపోవచ్చు, because her doings are not good. తను చేసిన పనులు బాగాలేవు. ఎవరి దగ్గర డబ్బులు తీసేసి తినేసి, అది కూడా లేడీయే, I make you corporator ఏదో సంథింగ్ చేస్తాను, ఏదో 40-50 లక్షలు తీసుకుని స్విండిల్, అవి కరెక్ట్ కాదు. It is all things అమ్మాయి ఉన్నాయి. పొలిటికల్గా తను పెద్ద ఫ్రాడ్. ఆ ఫ్రాడ్ అనుకున్న వాళ్ళు ఎవరని చెప్తారు, తన సొంత పార్టీ వాళ్ళు ఉండరా? మన ఊర్లో మన సొంత వాళ్ళలోనూ విరోధులు ఉంటారు. ఉండటం ఏముంది, because you are eating cinema, ఈ సినిమా కాదు, పాలిటిక్స్లో ఏంటంటే జనరల్గాను అది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో స్టార్ట్ అయింది. నువ్వు ఒక 10 రూపాయలు తిన్నావంటే నాకు 8 రూపాయలు ఇచ్చి నువ్వు 2 రూపాయలు ఇది తీసుకోమని చెప్పేవాడు. అది మెల్లమెల్లగా కొంచెం తగ్గింది. ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు నువ్వు ఖర్చు పెట్టావు కాబట్టి గెలవడానికి తిను, అది మా నోటీస్కి రావాలి, అంటే మా లెవెల్ కొన్ని ఉంటాయి, అవి వాటి దగ్గర రావద్దని వాడు. అల్టిమేట్గా అందరూ తింటారు, అందరూ స్విండిల్సే, స్విండ్లర్స్.
Every politician but for some 10-15% like Panicker in Goa is no more. అలాగే ఇద్దరు ముగ్గురు చీఫ్ మినిస్టర్లు తప్పితే మిగతా వాళ్ళందరూ fraudulent. India is a fraudulent politicians, bunch of fraud, I mean దాన్ని ఏమంటారు, ఫ్రాడ్ చేసేవాళ్ళు అనమాట. Bunch of fraudulent people, fraudulent CMs, fraudulent MLAs, MPs. So ఒకళ్ళొకళ్ళు ఇప్పుడు బోర్డు, ఇప్పుడు బీజేపీలోనే వాళ్ళ తరపు నుంచి బాగా పేరు వచ్చేస్తుంటే కట్ చేసే రోజులు వచ్చేసినాయి. వీళ్ళు తక్కువ ఏం తెలియదు, ఎవరో మోడీ అండ్ అమిత్ షా వాళ్ళది ఒక సెపరేట్ కూటమి, వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటారు అక్కడ.
అవును.
సో ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంది పెద్ద వైఎస్ఆర్సీపీ కొట్టుకుంటారు. Because నువ్వు చాలా చాలా తప్పులు చేస్తావు. అమ్మాయి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో she does all this mistakes. అవకాశవాదం కాకుండా మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజులు వెళ్ళిపోయినాయి. You have to be according to the breeze. నువ్వు బతకాలి, బతకగలగాలి, మీ వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలి. So that's it about Roja. Maybe వాళ్ళు సొంత వాళ్ళు చేసి ఉంటారు ఓడిపోవడానికి. ఆల్రెడీ సంకేతాలు అద్దిపోయి ఉంటాయి, తను ఓడిపోద్దని చెప్పేసి ముందుగానే చెప్పేస్తున్నాను అనమాట. నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను, మా సొంత పార్టీ వాళ్ళే నన్ను ఓడించడానికి ట్రై చేశారు.
Okay.
That's it. యాక్చువల్గా అయితే ఎన్నికల నిబంధనల ప్రకారం ఎవరు యూట్యూబ్లు మెయింటైన్ చేయట్లేదు. ఎలక్షన్ కమిషన్ ప్రకారంగా వాళ్ళు చెప్పిన కండిషన్స్ ప్రకారంగా మనం ఎలా ప్రెడిక్ట్ చేయకూడదు, ప్రెడిక్ట్ చేసి మాట్లాడకూడదు. అది మాకు సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడేస్తారు అందరూ, చాలామంది మాట్లాడేస్తున్నారు. ఈ మాట ఒకసారి ఎందుకు చెప్పానంటే అటువంటి ఏమన్నా ఉంటే మీకు ఛానల్కి మళ్ళీ నోటీస్ పంపుతారు. యాక్చువల్గాను we are not suppose to predict. మనం ప్లస్ జ్యోతిష్యులు కూడా కాదు, మనం అయిపోయింది అలాగే అయిపోయింది.
అవును.
కొన్ని వేల మంది హైదరాబాద్ నుంచి by cars, trains, different different ways and means ద్వారా అందరూ వెళ్ళి ఓటేసి వచ్చారు. యాక్చువల్గా ఎవరు గెలుస్తారు అనేది దానికి ఇప్పుడు దాన్ని నేను చెప్పినట్టు హైపోథెటికల్ అయినా కూడా ఎంత ఎవరికల్లా ఎలా ప్రెడిక్ట్ చేసుకుంటారంటే, ఇప్పుడు లేటెస్ట్ సర్వే ప్రకారంగా ఇంతమంది వచ్చారు కాబట్టి అది మన కూటమి వాళ్ళు ఏమన్నారంటే ఓడించడానికి పనిగట్టుకునే వచ్చారండి అని అన్నారండి. ఎలక్షన్లో అప్పుడు నేను చూస్తున్నాను ఇక్కడ ప్రతి ఎలక్షన్కి ఇక్కడ నుంచి వెళ్తారు, ఆ రోజు ఖాళీగా ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా డ్రైవ్ చేసుకోవచ్చు ట్రాఫిక్ లేకుండా. సో అది ఎప్పుడూ జరుగుద్ది. అది యాంటీ ఇన్కంబెన్స్ ద్వారా అనుకుని అగెయిన్స్ట్ జగన్ గవర్నమెంట్ వేయడానికి వెళ్ళినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు కూటమి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కూటమి అగెయిన్స్ట్ ఏదో విధంగా వెళ్ళి ఓడించాలని. వాళ్ళు ఏమన్నారంటే ఓకే, అదే కరెక్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ అదే కరెక్ట్ అయితే ఎక్కడో కూర్చున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేయించుకోవడం కోసం, మిమ్మల్ని హైదరాబాద్లో కూర్చున్న పనులు చేయించుకోవడం కోసం మీరు గెలవాలని చెప్పి కోరుకునే వాళ్ళు తప్పితే నిజంగా ఇక్కడ నివసించే విలేజర్స్ మటుకు అంతా మాకే వేస్తారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అర్బన్ పీపుల్ కూటమికి వేసిన, రూరల్ అంతా ప్లస్ ఎస్టీ ఎస్టీలు అంతా కూడా జగన్కే ఓటేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్లో అందవలసిన డబ్బులు కూడా అందిని వీళ్ళు అందించారు.
హ్మ్.
వాళ్ళు డబ్బులు ఇవ్వడంలో ఎవ్వరూ నిర్మోహడం కాదు, అందరూ పంచారు. కాకపోతే కూటమి తరపున ఉన్న ఛానల్స్ కొన్ని ఉన్నాయి, ఎలక్ట్రానిక్ ఛానల్స్ లైక్ ఈటీవీ, TV5 అలాగా ఉన్నారు.
హ్మ్.
యాక్చువల్గా మహా టీవీ వాళ్ళ వాళ్ళ ఛానల్సే. మన వాళ్ళు ఏమంటారంటే ఎల్లో ఛానల్స్ అంటారు, ఎల్లో మీడియా అని.
అవును. హ్మ్. అవును.
వాళ్ళంతా మటుకు జగన్ పక్క నుంచి డబ్బులు ఎవరెవరైతే ఇచ్చారో, వాళ్ళు ఎవరెవరైతే గొడవలు పెట్టారో అది ఒకటే చెప్తున్నారు. యాక్చువల్గా వాళ్ళకి ఎక్కువ ఛానల్స్ ఏమున్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మేము సాక్షి ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే, న్యూట్రల్గా ఉండి ఎన్టీవీ, TV9 కూడా చెప్తారు. కానీ పెద్ద సౌండ్ చేసింది ఎవరు? వీళ్ళే.
హ్మ్.
ఎవరు?
అవును.
వాళ్ళ ఛానల్సే చెప్పారు, చాలా అన్యాయం చేస్తారు, అలా చేస్తారు, అలా చేస్తారు అంటే వాళ్ళు పునాది వేస్తున్నారు.
హ్మ్.
రేపు పొద్దున్న ఓడిపోయామని చెప్పడం కూడా దీని గురించి ఓడిపోయాము, ఇలా రిగింగ్ చేశారు, అవి చేశారు, ఇవి చేశారు. ఎలక్షన్ కమిషనర్ చెప్పడం ప్రకారంగా ఎక్కడా రీపోలింగ్ ఉండదు, అంతా బాగానే జరిగింది.
హ్మ్.
గొడవలు కొట్టుకుంటారు, కొట్టుకోవడం అనేది ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కొట్టుకుంటారు.
హ్మ్.
అది ఇంకా క్వశ్చన్లు అడగలేదు కానీ ఇలా చెంప కొడితే ఆడు తిరిగితే వెంటనే చెంప కొట్టేశాడు.
హ్మ్.
అది రికార్డ్ అయిపోయింది, ఎవరు రికార్డ్ చేశారు అది.
హ్మ్.
తర్వాత వైఎస్ఆర్సీపీ అతను తరపున మనుషులు అతను చెదగొట్టారు. అతను ఎక్కడి నుంచి వచ్చాడు? బెంగళూరు నుంచి వచ్చాడు.
హ్మ్.
వీళ్ళిద్దరూ కమ్మ కమ్యూనిటీయే. ఆ తెనాలి అక్కడ నిలబడిన వైఎస్ఆర్సీపీ అతను is representing SC ఎస్టీలు వాళ్ళని మైనారిటీ రిప్రజెంట్ చేస్తున్నాడు అన్నట్టుగా అతను కామెంట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిలబడ్డాడు, ఎమ్మెల్యే వస్తున్నాడు ఓటు వేయడానికి అన్నప్పుడు జనరల్గా ఆ ఏరియా వాళ్ళు కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి లైన్లో కాకుండా మామూలుగా వస్తారు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అవేమీ లేకుండా డైరెక్ట్గా వస్తున్నాడు, వీడు ఏమన్నా పెద్ద ఇదా అంటే వాళ్ళు డైరెక్ట్గా కామెంట్ చేస్తున్నాడు, గోమే కొట్టాడు.
హ్మ్.
ఆ కొట్టినవాడు కమ్మోడే, కొట్టించుకోబడ్డవాడు కూడా కమ్మోడే.
హ్మ్.
అదే ఆ ఏరియా అక్కడ అలాగే ఉంటుంది కదా.
అవును.
ఒక అతను తెలుగుదేశం కూటమి candidate who has come from Bengaluru to sincerely vote and comment చేసి దెబ్బలు తిన్నాడు యాక్చువల్గాను.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి సంఘటనలు బాగా వైరల్ అయినాయి యాక్చువల్గాను.
హ్మ్.
ఇవన్నీ చూస్తుంటే జనరల్గా వీళ్ళే అన్యాయం చేశారు అన్నట్టుగా అంటున్నారు. కానీ ఇవన్నీ మనం చూసి ఫైనల్గా ఎవరు నెగ్గుతారు అనేది చెప్పాలి తప్పితే మనం లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ ఎవరికైనా తెలియదు కదా.
హ్మ్. అవును.
నేను ఎవరో యూట్యూబ్లో చాలా ఫేమస్గా ఇద్దరు కపుల్ చేస్తూ ఉంటారు, భార్య ఓటే వస్తుంటే ఎవరికేసావు అంటాడు పాట, నేను చెప్ప అంటాడు.
హ్మ్.
అంటే తెలంగాణలో చెప్పను అంటారు కదా, నేను చెప్ప అన్నట్టు.
హ్మ్. అవును.
ఏ ఎందుకు చెప్పు, చెప్ప ఒకవేళ తెలిస్తే నేను వాళ్ళకి విరోధం అయిపోతానంటే మొగుడు కూడా చెప్పవా అంటాడు, ఎవరైనా చెప్పనంటది.
<chuckles>
సో అది యాటిట్యూడ్ జనరల్గా.
అవును.
ఓటు వేసినప్పుడు తీరా ఎంత బయట చెప్పినా కూడా లోపలికి వెళ్ళి they might vote for their own wish and will.
అవును.
నేను మామూలుగా ఫేస్బుక్లో don't vote for నోటా అని పెట్టాను, వేస్ట్ అయిపోద్ది అది.
అవును.
ఎవరో ఒకరికి వేయాలి, నోటా మటుకు వేయద్దు. ఆ వేసేవాళ్ళు ఇద్దరు వేస్ట్ ఫిలోసే, వేస్ట్ పార్టీలే అయి ఉండొచ్చు, వరస్ట్ పార్టీలే, బెటర్ వరస్ట్ పార్టీకి ఏమని చెప్పాను. చాలా మంది లైక్ చేశారు యాక్చువల్గా ఫేస్బుక్లో పెట్టింది, vote for a better worst party than the real worst party అని. అంటే ఉన్న వాళ్ళందరూ వరస్ట్ ఏం కదా లెక్క.
అవునవును.
అంచేత ఏం చేస్తారు కొంతమంది అభ్యుదయ భావాలు ఉన్న వాళ్ళు నోటాకేస్తారు. ఓకే, సో ఆ నోటాకేస్తే ఎటు కాకుండా పోద్ది. అది కౌంట్ చేసుకునే నోటా వీళ్ళిద్దరికంటే ఎక్కువ వస్తే ఆ ఎలక్షన్ క్యాన్సిల్ చేయడం అనేది లేదు, ఇంకా రాజ్యాంగంలో అది పెట్టలేదు. ఓకే, సో ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనేది మటుకు డెఫినెట్గా రియల్ హైపోథెటికల్ క్వశ్చన్ అది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక ఎత్తు వెళ్ళిన తర్వాత అక్కడ వేసిన తర్వాత వేసేవాళ్ళు ఎవరెవరు హృదయంలో ఏముందో.
అవును.
జనరల్గా యాంటీ ఇన్కంబెన్స్ ద్వారా జగన్కి అగేన్స్ట్కి ఓటేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారని వీళ్ళు ప్రోపగాండా చేస్తారు. వాళ్ళు ఏమన్నారు, అది నిజం కాదు, నిజంగా వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళంతా నాకు అగేనెస్ట్గా వేసినా కూడా విలేజ్లో ఉన్న వాళ్ళందరూ సాలిడ్గా మాకే వేస్తారు, besides which they have given money also. So ఇద్దరిలో ఎవరనేది చెప్పడానికి మన సూపర్ మ్యాన్ కాదు, సూపర్ ఆస్ట్రాలజర్ కూడా కాదు కాబట్టి ఎవరు చెప్పలేదు, చెప్పకూడదు కూడా.
అవును.
ఎలక్షన్ దాంట్లో చెప్పకూడదు, ఎందుకంటే this might effect నాలుగో విడతగా జరగబోతున్నాయి కదా కొన్ని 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 స్టేట్లను.
అవును.
దేని గురించి కానీ సెంట్రల్లో కాంగ్రెస్ వస్తుందా లేకపోతే మోడీ గారు గవర్నమెంట్ వస్తుందా అనే దానికి ఎన్ని ఎఫెక్ట్ ఇస్తాయి కాబట్టి జనరల్గా చెప్పకూడదు. This prediction might affect the rest of the elections. ఇంకా అవ్వలేదు కదా, ఇంకా జరుగుతున్నాయి.
అవును.
మన అయిపోయినాయి ఒక 10 స్టేట్స్ వరకును, ఇంకా there are some places which they are happening అనమాట. ఎవరు వచ్చినా మనకు ఒరిగేది లేదు కదా.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఆంధ్రప్రదేశ్లోనూ ఇటు తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఎవరు వచ్చినా మనకు ఒరిగేది లేదు. అంచేత ఆంధ్ర ఎలక్షన్ గురించి నువ్వు అడిగావు కాబట్టి there are chances. కొన్ని కొన్ని సర్వేల ప్రకారంగా ఉన్నది కావాల్సి అంటే చెప్తాను. కొన్ని కొన్ని సర్వేస్ ఏమంటున్నారంటే 105 to 120 వరకు జగన్కే వస్తాయి అని కొన్ని సర్వేలు అంటున్నారు. వాళ్ళు ఎంత చేస్తున్నారు కానీ ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ కూడా అనుమానమే అన్నట్టుగా చెప్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఎందుకు అనుమానం చెప్తున్నారంటే మనం అక్కడ ఉండి డైరెక్ట్గా మనం not witnessed కదా. అతనే లేడు, అతను ఓటే అక్కడ ఉంది, అక్కడ విజయవాడలో ఎవరో మన పక్కన దాన్ని ఏమంటారు, ఆ ఊర్లో వేసి వచ్చాడు తన వైఫ్ను, latest wife.
హ్మ్. హ్మ్.
Okay, where Chandrababu Naidu కొడుకు కాంటెస్టెడ్ అక్కడ వేసి వచ్చాడు.
హ్మ్.
తర్వాత he has come to his place.
హ్మ్.
ఇప్పుడు ఎవరు చెప్పలే, లాస్ట్ మినిట్లో టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి ఆ క్రౌడ్ని చూసి వెంటనే చెప్పలేరు.
హ్మ్.
అక్కడ ఉండి మనం విట్నెస్ చేస్తే మేబీ వేసి వచ్చిన వాళ్ళు ఎవరన్నా చెప్తే, అలాగే ఎంతమంది చెప్తారు, 100 మంది చెప్తారు, 200 మంది చెప్తారు.
అవును.
ఈచ్ ప్లేస్లో it be more than 50,000-60,000, more than 1 lakh ఉండే కాన్స్టిట్యున్సీ కూడా ఉన్నాయి యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అంచేత మిగతా సర్వేలు చెప్పడం ఏంటంటే I think Jagan will make it this time also అని కొంతమంది అంటున్నారు.
హ్మ్. ఓకే.
దానివల్ల మనం జనరల్గా కన్ఫర్మ్డ్గా ఎందుకు చెప్పకూడదంటే we are only like a spectators, just a prediction after seeing.
హ్మ్.
అదే మన మిగతా వాళ్ళు సర్వేస్ చెప్పిన దాని ప్రకారంగా మ్యాక్సిమం సర్వేస్ చెప్పినవన్నీ ఇలాగే చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఒక 40+ ఆ కూటమిలో ఉన్న వాళ్ళు మిగతా అందరూ కలిసి 60-70 వస్తాయని కొంతమంది, కొంతమంది 50-50% వస్తాయని.
హ్మ్. హ్మ్.
50% తెలుగుదేశమే కాదు, Telugu Desam plus Janasena and other BJP ఇవన్నీ కలిసి ఒక 40% దాకా రావచ్చు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి స్వల్ప మెజారిటీతో మళ్ళీ ఇతనే వస్తాడు అంటున్నారు యాక్చువల్గా.
హ్మ్.
ఏమో అయితే అయి ఉండొచ్చు అని నేను కూడా అనుకున్నాను యాక్చువల్గా, because it is very difficult to change completely.
హ్మ్.
అతనికి ఎంత బ్యాడ్ చేయాలో అంత బ్యాడ్ చేశారు.
హ్మ్.
అంటే నేను పుట్టిన తర్వాత ఈ అపోజిషన్ పార్టీ అందరూ కలిసి రూలింగ్ పార్టీని ఎంత బ్యాడ్ చేసింది ఎక్కడ చూడలేదు.
హ్మ్.
కానీ that might boomerang, that might become a reverse.
హ్మ్.
ఎందుకలా చేస్తారు? అతని మేనిఫెస్టోనే మళ్ళా వీళ్ళు తిరిగి ఎన్హాన్స్ చేసి చెప్పి అతని మీద ఎందుకులాగా అంటున్నారు అనేది కూడా రావచ్చు.
అవును. అవును.